గద్దర్ గారు, కృష్ణ గారి గురించి ఏం చెప్తారు సార్?
అంటే ఒక కవి, ఒక కళాకారుడు, ముఖ్యంగా పర్ఫార్మింగ్ థియేటర్ అంటే డ్రామాలు, డ్యాన్సులు మాలకేసే వాళ్లకు రెండు ప్రధానమైన గుణాల మధ్య నడుస్తాం. ఆ జెనెటిక్ థియరీ ఏంటంటే దుఃఖరసము, వీరరసం. ఈ రెండిటి యొక్క ఘర్షణ నుంచి కరుణరసం పుడుతుంది. ఈ మహానుభావుడు కరుణరస ప్రియుడు. ఎందుకంటే కరుణ లేకపోతే నా మీద తుపాకులు వేయడంగానే వచ్చి ముద్దు పెట్టుకొని ఏడ్చి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిండు. ఓ ప్రభుత్వమా, ఇటువంటి కళాకారుడు ప్రజల కోసం పాడటోన్ని ఎవరైతే పాల్చిండ్రో ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసి ప్రజల ముందు పెట్టాలన్నాడు. ఈ మధ్య కలిసినప్పుడు ఎప్పుడైనా ఆరోగ్యం ఎట్లుందంటాడు, అన్నా మంచిగా ఉంది, నీ దయవల్ల తుపాకీ తూట కూడా అట్లనే ఉందని చెప్తా. అయ్యో తీయలేదా అంటే ఇంకా తీయలేదు, ఆ హంతకులు కూడా పట్టుబడలేదు. మా తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక ఎనిమిదేళ్ళు అయింది తల్లి, ఈ ప్రభుత్వం కూడా తూట తీయలే. కానీ ఆయన వెళ్ళిపోయినా కానీ తెలుగు వీర లేవరా నడుము గట్టి నడవరా అన్నాడు. తెలుగు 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 ప్రజలకు చెప్పిండు, ఉట్టిగా ఇంటికాడ వండుకోకుర్రా యువతరమా, ఆ స్మార్ట్ ఫోన్ చూసుకుంటా వండుకోకుర్రి, తెలుగు వీర లేవరా నడుము గట్టి నడవరా అని. అదే పాట లెక్క కొనసాగింపుగా తెలుగు ప్రజల్ని మేల్కొల్పుతా, అదే అతనికి నిజంగా ఇచ్చే నివాళులు అని చెప్తూ ఆయనకు జోహార్లు.
ఆయన తెలుగు వీర లేవరా అంటూ పాడారు. మరి మీ స్టైల్లో వారి